వెల్కమ్ టు ఎన్ఎస్ఆర్ న్యూస్ యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలో వలిగొండ మండల స్వర్ణకారుల సంఘం ఆధ్వర్యంలో నాగారం గ్రామంలో జయశంకర్ సార్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు కొండపర్తి బాలాచారి మండల అధ్యక్షులు దాసోజు వికలాచారి గౌరవ అధ్యక్షులు చిట్టోజ్ వెంకటనారాయణ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కల్లోజు రఘు మండల కార్యదర్శి దాసోజు శ్రీనివాస్ చారి సభ్యులు కన్నికంటి చారి దాసోజు శ్రీనివాసు చితోజు నరసింహచారి దాసోజు వెంకటేష్ బొంబాయి శ్రీనివాస చారి సంఘ సభ్యులు తదితరులు పాల్గొన్నారు జయశంకర్ సార్ విధానికి జిల్లా సహకార సంఘం అదే మండల సర్వకార సంఘం కలిసి మన తూలమాలు వేసి నివాళులపించడం జరిగింది ఏదైతే తెలంగాణ ఉద్యమంలో మన దేశ ఉద్యమంలో పాల్గొన్నటువంటి సిద్ధాంతకర్త ముక్కపల్లి జయశంకర్ సార్ వారు మరణించి ఈరోజుకు పద్నాలుగు సంవత్సరాలు జరుగుతున్నది కానీ ప్రభుత్వం ఇంతవరకు అధ్యక్ష జయశంకర్ సారు ఆశయాలను ఇంతవరకు నెరవేర్చలేదు ఏదైతే ఆయన సిద్ధాంతకర్త రచించినటువంటి ఆ యొక్క తెలంగాణ ఉద్యమం గురించి పాడుపడేటువంటి వ్యక్తి మన జయశంకర్ సారు ఈ ప్రభుత్వం ఏ ప్రభుత్వం వచ్చినా కూడా జయశంకర్ సార్ని మరిచి ఈరోజు ఘనంగా అర్పించి ఏదైతే ప్రజలకు సేవ చేయాలనుకున్న తపనతో తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాడో అనే ఆశయాలను ఇంతవరకు నెరవేరలేదు అదే మన విశ్వబ్రాహ్మణులకు విశ్వకర్మలకు స్వర్ణకారులకు ఏదైతే కార్పొరేషన్ ఏర్పాటు చేస్తా అని చెప్పి ప్రభుత్వాలు వల్ల వల్లకొద్ది చెప్పినాయో ఈరోజు మరిచి ఈ యొక్క జయశంకర్ సార్ ఆశయాలని నిర్వీర్యం చేసిరని చెప్పి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఇకనైనా గుర్తించి జయశంకర్ సార్ ఆశయాలను తెలుసుకొని ఈ స్వర్ణకారులకే కానీ ప్రతి పేద బిడ్డలకు సంక్షేమ పథకాలు అందే విధంగా నిర్ణయించాలని చెప్పి పాల్గొని ఈ యొక్క ప్రభుత్వము మా స్వర్ణకారులకు కార్పొరేషన్ ఫెడరేషన్ ఏర్పాటు చేసి మన విశ్వకర్మలకు కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఈ ప్రభుత్వము ఆదుకోవాలని చెప్పి నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ జై స్వర్ణకారణ జై స్వర్ణకారా జై విశ్వకర్మ

జిల్లా అధ్యక్షులు కొండపర్తి బాలచారి గారు వారి ఆధ్వర్యంలో మండల ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నెరవేర్చడం జరిగింది ఆ యొక్క జయశంకర్ సారి ఆశయ సాధన కొరకు అందరు కృషి చేయాలి ఏ ప్రభుత్వం వచ్చినా కానీ ఏ టీఆర్ఎస్ వచ్చినా కానీ కాంగ్రెస్ ఏ ప్రభుత్వం వచ్చామో మా విశ్వకర్మలకు ఏమీ అంత పట్లైన పరిస్థితులు ఏర్పడుతున్నాయి కాబట్టి ఇక్కడైనా ప్రభుత్వాలు నేర్కొని